ఏమిరో బండిని దంతున్నావు?
నిన్ను దంతా. ఈ టైగర్ టైం వచ్చింది, నన్నెవ్వడు ఆపలేడు. Nobody can stop tiger. 2 నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయి, నీకు ఇవ్వాల్సిన డబ్బులే కాదు ఎక్స్ట్రా కూడా ఇస్తా. వడ్డీ అవసరం లేదు, నువ్వే ఉంచుకో. బక్షీస్. ఓకే షేకు.
ఏమక్క ఎక్కువ చేస్తున్నాడు?
ఆడు పైసలైతే తేకపోని పిసిగి సంపుతా. తమ్మి పైసలు తెస్తివా?
రాలే, టైం బ్యాడ్ అక్క. టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
మళ్ళా టైగర్ కి టైం వచ్చిందంటివి కదరా.
ఏ రాలే.
మళ్ళా ఏమే పోవే చెక్కు అంటివి కదరా.
ఏ ఊకాక, సొంత అమ్మనమా సొంత అక్కనమా, ఇది కూడా అంతనే అనుకో. రేపటి నుంచి ఏందిరా కాదు బాడు కావాలి పలకనా ఏంది?
మళ్ళా పైసలు
ఎల్లుండి అంటే రేపే స్కాలర్షిప్ వస్తుంది, రాగానే ఇస్తాక్క. వద్దక్క, భయమేస్తుంది అక్క, చూడకక్క, నేను వస్తాక్క.